Praise the Lord everyone. William Carey 1761వ సంవత్సరము ఆగస్టు 17వ తేదీన ఇంగ్లాండులోని నార్త్ యాన్స్టన్ షైర్ అను ఒక మారుమూల గ్రామములో ఒక పేద కుటుంబములో జన్మించెను. ఈయన వారి తల్లిదండ్రులకు జన్మించిన ఆరుగురిలో ఒకడు. కేరీ యథార్థపరుడైన తండ్రిని, బిడ్డల పట్ల బహుశ్రద్ధ కలిగిన అవ్వను కలిగి ఉండెను. విలియం కేరీ బాల్యము నుండే పక్షుల ఎడల, చెట్ల ఎడల శ్రద్ధ కలిగిన వాడు. 12 ఏండ్ల ప్రాయములో ప్రయాణములు చేయాలని బహుప్రీతి కలిగి ఉండి కొలంబస్ను ఆదర్శంగా తీసుకొని సాహసకృత్యములు చేయుటకు ఆశపడేవాడు. తన కుటుంబము యొక్క పేదరికమును బట్టి పాఠశాలను విడిచి వ్యవసాయము చేయుట ప్రారంభించాడు. చివరకు చెప్పులు కుట్టు పనిని నేర్చుకొనెను. అలాగు చెప్పులు కుట్టుచు లాటిన్, గ్రీక్, హీబ్రూ భాషలను కూడా తన ఖాళీ సమయములలో నేర్చుకొనెను. ఒక వ్యక్తి తిరిగి జన్మించని ఎడల పరలోక రాజ్యంలో ప్రవేశింపలేడన్న సువార్తను తన స్నేహితుడైన జాన్ వార్ వ్యక్తిగత సాక్ష్యము ద్వారా వినెను. తాను పనిచేయుచున్న చెప్పుల దుకాణము మేనేజర్ దగ్గరకు ఒక షిల్లింగు నాణెము దొంగిలించి పట్టబడెను. బహిరంగముగా అవమానమునకు గురి చేసిన ఆ సంఘటన హృదయ పరివర్తనకు, పాపపు ఒప్పుకోలుకు దారితీసెను. 1779లో అనగా తన 18వ ఏట, దేవా నన్ను మార్చు, నేను దౌర్భాగ్యుడను, దిక్కులేని వాడిని, దయాళుడవైన నీచెంత చేరియున్నాను, నీవే నా రక్షకుడివి అని కన్నీటితో సుంకరి వలె పశ్చాత్తాపపడి యేసు ప్రభువు యొద్ద ప్రార్థించి ఆయనను తన సొంత రక్షకునిగా అంగీకరించెను. రక్షించబడిన తరువాత దేవుని రాజ్య వ్యాప్తియే నా లక్ష్యమంటూ తన జీవితమును దేవునికి అంకితం చేసి పగలు పాఠశాల నడుపుచు, రాత్రులు చెప్పులు కుట్టుకొనుచు, ఆదివారములు ఆలయములలో ప్రసంగించుట ప్రారంభించెను. అంతటితో తృప్తి చెందక తోలుతో ప్రపంచ పటములు చేసుకుని ప్రపంచము కొరకు విజ్ఞాపనము చేయుచుండెను. 1779వ సంవత్సరములో మిషనరీ జీవితమునకు తన్ను తాను సమర్పించుకొని సువార్త ప్రకటించబడని దేశముల కొరకు ప్రార్థించుచూ వచ్చెను. ఆయన మిషనరీగా వెళ్ళాలనుకున్నప్పుడు ఎన్నో నిరాశలు, నిస్పృహలు కలిగినను పట్టు విడవక తన 33వ ఏట అతి క్లిష్ట పరిస్థితులలో మిషనరీగా మన దేశమునకు వచ్చెను. 1793 జూన్ 13వ తేదీన ఒక డచ్ దేశపు ఓడలో ప్రయాణమై 1793 నవంబర్ 11వ తారీఖున కలకత్తా చేరుకొనెను.
తోలుతో ప్రపంచ దేశ పటములను చేసుకొని ప్రార్థించిన ఆ పటములలో ఒకటైన మన హిందూ దేశమునకు మిషనరీగా ప్రభువు ఆయనను ఎన్నుకొనెను. కలకత్తాకు సమీపంలో ఉన్న సిరంపూరులో ఆయన బస చేసి అక్కడ ఒక ఫ్యాక్టరీలో చిన్న పని చేస్తూ మన దేశ భాషలైన బెంగాలీ, సంస్కృతము, మరాఠీ, హిందుస్థానీ, తెలుగు, పర్షియా భాషలు నేర్చుకొని భాషా ప్రవీణుడై సంస్కృతము మొదలగు భాషలకు వ్యాకరణము కూడా వ్రాసెను. 5 సంవత్సరములు ప్రయాసపడి బెంగాలీ భాషకు లిపిని ఏర్పరచి క్రొత్త నిబంధనను బెంగాలీ భాషలోనికి అనువదించెను. 7 సంవత్సరముల కృషి తరువాత కృష్ణపాల్ అను ఒక వ్యక్తిని ప్రభువు కొరకు సంపాదించి గంగానదిలో బాప్తిస్మము ఇచ్చెను. ఆ తరువాత అనేకులు క్రీస్తును రక్షకునిగా అంగీకరించి బాప్తిస్మము పొందుచుండిరి. ఈలాగు ప్రభువు ఆయనను దీవించుచుండగా 1800 సంవత్సరములో సిరంపూరులో ఒక కళాశాలను ప్రారంభించెను. విలియం కేరీ కలకత్తాలోని ఫోర్ట్ విలియం కళాశాలలో ప్రొఫెసర్గా పనిచేస్తూ సంస్కృతము, బెంగాలీ, మరాఠీ భాషలను 30 సంవత్సరములు బోధించెను. మన దేశమునకు మొట్టమొదటిగా ప్రింటింగ్ ప్రెస్ను, పేపరు మిల్లును దిగుమతి చేసిన వాడు ఈయనే. మన దేశములో మొట్టమొదట ప్రింట్ అయిన పుస్తకము బైబిల్ గ్రంథము. దీనికి కారణము విలియం కేరీయే. ఈయన జీవిత దినములలో మన దేశ భాషలలోని 24 భాషలలో పూర్తి బైబిలును, 40 భాషలలో క్రొత్త నిబంధన గ్రంథమును తర్జుమా చేసి ప్రింట్ చేయించినాడు. అంతేకాదు, బెంగాలీ, సంస్కృతము, మరాఠీ, తెలుగు వంటి భాషలలో నిఘంటువులను, వ్యాకరణ గ్రంథములను రచించి ముద్రించినాడు. ఈనాడు మన చేతులలో ఉన్న తెలుగు బైబిలు ఆయన కృషి ఫలితమే. ఆనాటి సమాజంలో ఉన్న బాల్య వివాహములు, సతీ సహగమనము, శిశుబలులు మొదలగు మూఢాచారములను అరికట్టుటకు రాజా రామ్మోహన్ రాయ్ వంటి వారితో పాటు కృషి చేసి ఆనాటి ప్రభుత్వమును ఒప్పించి 1829లో ఆ దురాచారములను రూపుమాపుటే కాక వారికి సువార్త అందునట్లుగా చేసిన వాడు ఈ విలియం కేరీయే. ఈయన మిషనరీగా ఎన్నో కష్టనష్టములను ఎదుర్కొని ఓర్చుకొనెను. తర్జుమా చేసి ప్రింటింగ్కు సిద్ధమయ్యున్న బైబిల్ భాగములన్నీ ప్రెస్కు నిప్పంటుకొని కాలిపోయినప్పటికీ నిరుత్సాహపడక తిరిగి వాటినన్నింటినీ మరలా తర్జుమా చేసి ప్రింట్ చేయించెను. ఆ దినములలోని ఈస్ట్ ఇండియా కంపెనీ వారు ఎంతో వ్యతిరేకముగా ఉన్నను, తన కుటుంబ సభ్యులు, కొన్ని క్రైస్తవ సంస్థలు ఆయనతో ఏకీభవించి సహకరించకపోయినను, హిందూ దేశ పరిస్థితులు, మూఢాచారములు ఎంతో ఆయాసమును కలిగించినను, ఆయన పరిచర్య ప్రారంభములో మొదటి 7 సంవత్సరములలో ఒక్క ఆత్మను కూడా సంపాదించలేకపోయినను, అడుగడుగున అనేక పోరాటములు కలిగినను పట్టు విడవక దేవుని యొద్ద నుండి గొప్ప కార్యములను ఎదురుచూడు, దేవుని కొరకు గొప్ప కార్యములను తలపెట్టు అంటూ ముందుకు కొనసాగిన వాడు విలియం కేరీ. ఈ విలియం కేరీ గొప్ప సాహసి, బహుభాషా ప్రవీణుడు, ప్రజ్ఞావంతుడు, విజ్ఞానవేత్త, సంఘ సంస్కర్త, నిరాడంబర జీవి, త్యాగమూర్తి. అన్నిటికంటే ముఖ్యముగా ఆత్మల రక్షణార్థమై ప్రయాసపడి అనేకులను ప్రభువు వైపు త్రిప్పిన ఆత్మల జాలరి. బైబిల్ గ్రంథమును మన దేశములోని అనేక భాషల వారి చేతులలో పెట్టిన మహానుభావుడు. భారతీయుల ద్వారానే భారతదేశమును క్రీస్తు కొరకు సంపాదించగలమని స్వదేశ సువార్తికులకు, సంఘ కాపరులకు తర్ఫీదునిచ్చుట ఆవశ్యకమని నేటి వరకు నిలిచియున్న సిరంపూర్ విశ్వవిద్యాలయమును స్థాపించిన ఘనత ఆయనకే దక్కెను. అయినను ఆయన మరణ పడకపై ఉన్నప్పుడు, నేను చనిపోయిన తరువాత నా రక్షకుని గురించే మాట్లాడండి, నా గురించి కాదు అంటూ యేసుప్రభువును గనపరిచిన నిరాడంబర జీవి. వ్యక్తిగత భక్తి సువార్తికునికి మూలాధారమై ఉన్నది. మిషనరీకి ప్రాంతీయ భాషా పరిజ్ఞానము, సామర్థ్యము, మృదుత్వము, శాంతగుణం అవసరం. వీటి ద్వారా ఆత్మలను సంపాదించవచ్చు. దేవునికి తన్ను తాను సమర్పించుకున్న హృదయము అన్ని తలాంతుల కంటే అమూల్యమై ఉన్నది. అప్పుడే దేవుడు మానవులను పాప విముక్తులను చేయు మహోజ్వాలోద్యమములో పరికరములుగా మనలను వాడుకొనగలడని కేరీ యొక్క దృఢ నమ్మకం. 1793లో ఇండియాకు వచ్చిన విలియం కేరీ 1834 జూన్ వరకు, అనగా తన మరణము వరకు 41 సంవత్సరములు మన దేశములో మిషనరీగా పనిచేసెను. తన కుమారుడు చనిపోయినను, తన భార్య మరణించినను, తన ముఖ్య స్నేహితులను, చివరికి ప్రమాదములో తన కాలును పోగొట్టుకొనినను ఒక్కసారైనా తన మాతృదేశమునకు వెళ్ళి విశ్రాంతి తీసుకొనుటకు ఆశించిన వాడు కాడు ఈ గొప్ప త్యాగమూర్తి. నిస్సహాయమైన మంటి పురుగు వంటి దౌర్భాగ్యుడను నీ కరుణ హస్తాలలో విశ్రమించుచున్నాను అను మాటలు తన సమాధిపై వ్రాయమని కోరుకొని తన 73వ సంవత్సరములో ఈ లోకమును విడిచెను దీనుడైన ఈ విలియం కేరీ.